ఏపీ సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర పదకొండవ రోజు కొనసాగుతోంది. ఉదయం తొమ్మిదిన్నరకు వెంకటాచలంపల్లి దగ్గర సామాజిక పెన్షన్ లబ్ధిదారులతో ముఖాముఖి కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. బొదనంపాడు, కురిచేడు, చింతల చెరువు మీదుగా వినుకొండ అడ్డ రోడ్డుకు చేరుకుంది బస్ యాత్ర. భోజన విరామం తరువాత బస్ యాత్ర కొనసాగింది. చింతల చెరువు మీదుగా వినుకొండ క్రాస్ రోడ్డుకు చేరుకుంది సీఎం జగన్ బస్సు యాత్ర. వినుకొండలో జగన్ వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు జగన్ కు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి మేమంతా సిద్ధం యాత్ర ఉమ్మడి ప్రకాశం జిల్లాను ముగించుకొని ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుత పల్నాడు జిల్లాలోకి ప్రవేశించి ప్రస్తుతం మనం చూడొచ్చు. ఆయన పల్నాడు జిల్లా పరిధిలోని వినుకొండ క్రాస్ రోడ్స్ వద్దకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి బస్సు యాత్ర చేరుకుంది. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ఆయన బస్సు యాత్ర కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతూ ఉన్నటువంటి నేపథ్యం, అంటే రోడ్ షోకి సంబంధించినటువంటి యాత్ర మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతోంది. ఈ నేపథ్యంలోనే ఆయన రాక సందర్భంగా భారీగా పార్టీ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. ఆనందోత్సాహాల నడుమున వారంతా కూడా ఒక్కసారిగా పల్నాడు జిల్లాలోకి దాదాపు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సార్లు మూడు సార్లు మాత్రం ఆయన పల్నాడు జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితుల్ని ఒక్కసారిగా తమ పార్టీకి సంబంధించిన అధినేత ముఖ్యమంత్రి తమ జిల్లాలోకి రావడంతో వారంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు, పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి అభివాదం చేస్తూ ఆయన బస్సు యాత్రతో వస్తున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. గత పదకొండు రోజులు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఈ బస్సు యాత్ర చేస్తున్నారు. బస్సు యాత్రకు అపూర్వ స్పందన వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు, కార్యకర్తలు మొత్తం కూడా ఇక్కడికి చేరుకుని ఆయనకు గ్రాండ్ welcome చెప్పారు. మరికొద్ది సేపట్లోనే వినుకొండ వేదికగా ఆయన రోడ్ షో కొనసాగబోతుంది. ప్రస్తుతం వినుకొండ క్రాస్ రోడ్ సమీపంలో లంచ్ పాయింట్కి చేరుకున్నారు. ప్రస్తుతం ఆయనకి సంబంధించినటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో ప్రస్తుతం పల్నాడు జిల్లాలోకి బస్సు యాత్ర అయితే చేరుకుంది. కెమెరా పర్సన్ ఆంజనేయులతో వసంత్, TV nine, పల్నాడు జిల్లా నుంచి.
ఏపీ సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర పదకొండవ రోజు కొనసాగుతోంది. ఉదయం తొమ్మిదిన్నరకు వెంకటాచలంపల్లి దగ్గర సామాజిక పెన్షన్ లబ్ధిదారులతో ముఖాముఖి కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. తరువాత బొదనంపాడు, కురిచేడు, చింతల చెరువు మీదుగా వినుకొండ అడ్డ రోడ్డుకు చేరుకుంది బస్సు యాత్ర. భోజన విరామం తరువాత బస్సు యాత్ర కొనసాగింది. చింతల చెరువు మీదుగా వినుకొండ క్రాస్ రోడ్డుకు చేరుకుంది సీఎం జగన్ బస్సు యాత్ర. వినుకొండలో జగన్ వైసీపీ శ్రేణులు, కార్యకర్తలుతో అభివాదం చేస్తూ ముందుకు సాగారు. సో వారందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగుతున్న దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున జనం జగన్ను చూడటానికి అక్కడికి చేరుకున్న దృశ్యాలు మనం చూడొచ్చు. చింతల చెరువు మీదుగా వినుకొండ అడ్డ రోడ్డుకు చేరుకుంది బస్సు యాత్ర. పదకొండవ రోజు బస్సు యాత్ర కొనసాగుతోంది. ఉదయం తొమ్మిదిన్నరకు వెంకటాచలంపల్లిలో సామాజిక పెన్షన్ లబ్ధిదారులతో ముఖాముఖి కార్యక్రమంలో సీఎం జగన్ పాల్గొన్నారు.
శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః కుంభాల గోత్రోద్భవస్య జగన్మోహన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అప్రతిహత అఖండ విజయ ప్రాప్త్యర్థం అస్య యజమానస్య కుంభాల గోత్రోద్భవస్య జగ.